Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా లేవికాండము పంతొమ్మిదో అధ్యాయము మూడో వచనాన్ని చూసుకుందాం. మీలో ప్రతివాడు తన తల్లికి తన తండ్రికి భయపడవలెను, నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరింపవలెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. కదండి, ఈరోజు చాలా చక్కటి వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నాము. విధేయత గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మనము దేవునికి విధేయత చూపిస్తున్నాము, మన పైన ఉన్న నాయకులకు మనం విధేయత చూపిస్తున్నాము, తల్లిదండ్రులకు కూడా విధేయత భయభక్తులు కలిగి ఉండాలి, వారి ఎడల విధేయత చూపించాలని వాక్యము క్లియర్గా చెప్తా ఉంది కదండి. చిన్నపిల్లలు చిన్నప్పుడు వచ్చి ఈ మాట వినరు, తల్లిదండ్రుల మాట వినరు, పెద్దగైనాక టీచర్ మాట వినరు, తర్వాత సమాజం మాట వినరు. మళ్ళీ ఆ ఆ వ్యక్తి ఎలా అయిపోతాడంటే ఒక దేవునికి వ్యతిరేకమైన వ్యక్తిగా, లోకంలో ఒక నెగిటివ్ స్వభావం కలిగిన వ్యక్తిగా మారిపోతూ ఉంటాడు. ఎందుకు విధేయత లేదు? హల్లెలూయా కదండి. కొన్నిసార్లు తల్లిదండ్రులు అన్యజనులుగా ఉన్నారు. అయితే మీరు దేవునికి విధేయత చూపించండి, తల్లిదండ్రులకు కూడా విధేయత చూపించి వారిని ప్రభు మార్గంలోనికి తీసుకురండి. ఆమెన్, హల్లెలూయా. దేవునికి విధేయత చూపించాలి, మన పైన ఉన్న నాయకులకు విధేయత చూపించాలి, ఆత్మీయ నాయకత్వమునకు లోబడి ఉండాలి. హల్లెలూయా. తల్లిదండ్రులకు విధేయత చూపించాలి, సలహాలు సూచనలు తీసుకోవాలి. ఏమండి, ఆ భయపడవలెను. మరో మాట, నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరింపవలెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. దేవుడు విశ్రాంతి దినాన్ని పెట్టినాడు ఆదివారం కదండి. మనము కొన్నిసార్లు వేరే వేరే ప్రోగ్రామ్స్ కూడా చర్చిలలో చేస్తూ ఉంటారు. ఆ దినము ప్రత్యేకంగా ప్రార్థనలు జరుగుతున్నాయని సెలవులు పెట్టుకుని కూడా పరిచర్యలో పాలుభాగస్తులుగా ఉండేవారు కూడా ఉన్నారు కదండి. ఇజ్రాయేలు ప్రజలకు అనేకమైన విశ్రాంతి దినాలు ఉన్నాయి. కేవలము సబ్బాత్ దినమే కాదు, ఇంకా విశ్రాంతి దినాలు కూడా ఉన్నాయి. పండుగ ఆచరించే విశ్రాంతి దినాలు, మహావిశ్రాంతి దినం అని మనం యోహాను సువార్తలో చూస్తూ ఉంటాం. అయితే ఈ విధంగా ఎందుకు దేవుడు నియమించినాడంటే, మనుషులు దేవునితో సంబంధము కలిగి ఉండాలి, దేవునితో సహవాసం కలిగి ఉండాలి, ప్రభువులో ఎదగాలి కదండి. ఆరు దినాలు కష్టపడి పనిచేస్తున్నావు, ఏడో దినం ప్రభులో ఉన్నట్లయితే నీవు ఆత్మీయతలో బలపడతావు, నీ శరీరం కూడా విశ్రాంతి తీసుకుంటుంది. హల్లెలూయా. మరి ఆ విధంగా మనం విధేయత కలిగి జీవించి ఏమంటే దేవుడిచ్చిన ఆ విశ్రాంతి దినాన్ని కూడా కరెక్ట్గా పాటించినట్లయితే తప్పకుండా ఆధ్యాత్మికంగాను భౌతికంగాను రెండు విధాల మనము దీవింపబడతాము. ఆమెన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మరి మా మీద నాయకులుగా ఉన్న వారికి విధేయత చూపించాలి, అయా తల్లిదండ్రులకు విధేయత చూపించాలి, మరి ముఖ్యంగా పరలోకమందున్న తండ్రివి అయా నీకు విధేయత కలిగి ఉండాలి. అట్టి కృప మాకు ఇవ్వండి ప్రభా, ఆ విధంగా నడుచుకునే ధన్యత ఇవ్వండి. మరి నీవిచ్చిన విశ్రాంతి దినములను పాటిస్తూ ప్రభా ఆ రోజు కార్యక్రమాలు పెట్టుకోకుండా నీ పనిలో ఉండి ప్రభా నిన్ను సేవించే కృపనివ్వమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను ఎలిషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.